Hi friends, welcome to our channel. ఇంట్లోనే సింపుల్గా hotel style puri అలాగే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి కప్పులో అయినా పర్వాలేదండి, దేనితో అయినా తీసుకోండి. ఒక కప్పు వరకు గోధుమ పిండిని కానీ మైదా కానీ తీసుకోండి. నేను హెల్తీగా చేయడం కోసం ఇలా గోధుమ పిండి వాడుతున్నానండి. మీరు కావాలంటే మైదా అయినా వాడుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయొద్దండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని పక్కన పెట్టేసుకుని నానబెట్టుకోండి. ఈ లోపుగా మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు ఉల్లిపాయలు, అలాగే రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి కూడా తీసుకుని వీటిని కట్ చేసుకోవాలి. ముందుగా నేను ఉల్లిపాయల్ని పైన పొట్టు తీసేసి నీట్గా కడిగేసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన ఉంచండి. స్టవ్ వెలిగించి మందపాటి కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక పావు స్పూన్ అంత జీలకర్ర వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలండి. ఇవి మగ్గేలోపు మనం టమాటాలు కట్ చేసుకుందాం. రెండు చిన్న సైజు టమాటాలు తీసుకుని ఈ విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఆనియన్స్ మగ్గిన తర్వాత వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. వీటిని కాస్త మగ్గనివ్వండి. కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేయాలండి. ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. తగినన్ని వేసుకోవాలండి వాటరు. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని ఉడికించుకోవాలండి. ఈ లోపుగా మనం ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని ఉడుకుతూ ఉండగా ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. చివరిగా ఇందులో ఒక పావు స్పూను గరం మసాలా, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి గేటుతో కలుపుకొని ఈ కర్రీని పక్కన పెట్టేసుకోండి. కర్రీ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి నానబెట్టుకుని ఉంచుకున్న పూరీ పిండిని తీసుకోండి.
మనకు నచ్చిన సైజులో ఈ విధంగా ఉండలు చేసుకోవాలండి. నేను ఇక్కడ హోటల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి కాస్త పెద్ద సైజు ఉండలే చేస్తున్నానండి. మీరు మామూలుగా చేసుకునేటట్టే చిన్నవి అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండలు చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైనా పూరీ పీట కానీ లేకపోతే పళ్ళెం తిరిగేసి ఈ విధంగా పొడిపిండి చల్లుకుని ఈ విధంగా పూరీలు చేసుకోండి. పలచగా కాకుండా మందంగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలండి. మొత్తం అన్నిటినీ ఈ విధంగానే చేసేసుకుని తీసేసుకోవాలండి. ఎప్పుడైనా హోటల్ స్టైల్లో పూరి తినాలనిపిస్తే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పూరీల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా పూరీల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయితేనే మనకి పూరీలు అనేవి బాగా పొంగుతాయి. సేమ్ ప్రాసెస్తో అన్నిటినీ ఈ విధంగానే వేసేసుకుని తీసేసుకోవాలండి. ఈ simple and tasty recipe puri అలాగే hotel style curry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే Bharathi Telugu Housewife ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.